Lokesh గారు స్వయంగా మనీ వేసుకొని మీకు ల్యాప్టాప్స్ ఇచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపించింది.
ఇలా ఎవరైనా ఇవ్వడం జరిగిందా?
లేదు. అంటే నా కోసం లో- చేశారు కాబట్టి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. లోకేష్ సార్ ఇలా చాలా సపోర్ట్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు మాట కూడా సరిగ్గా రావట్లేదు.
Nara Lokesh గారు ఎలాంటి హామీ ఇచ్చారు?
కామెంట్ చేయాలంటే
ఫ్యూచర్‌కి అష్యూరెన్స్ ఇచ్చారండి. మంచి కంపెనీస్ వస్తాయి డెఫినెట్‌గా. ఫోర్ ఇయర్స్‌లో చాలా డెవలప్ చేస్తారు. మా పిల్లలు కూడా తిరిగొచ్చి ఇక్కడనే వర్క్ చేస్తారు.
ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండబోతుందని చెప్పారు లోకేష్ గారు?
ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఉండబోతుందంటే చూడండి, ఫోర్ ఇయర్స్‌లో ఎట్లా ఉంటుందని చెప్పేదానికంటే మీరు చూస్తే ఇంకా బావుంటుంది డెఫినెట్‌గా. లాస్ట్ ఫైవ్ ఇయర్స్‌లో అయితే ఉండదండి. ఆ! మన హై- ఇంకొక హైదరాబాద్ అవుతుందండి అమరావతి.
Nara Lokesh గారు ఇప్పుడు మీటింగ్ పెట్టారు కదా, దానివల్ల మీరేం నేర్చుకున్నారు, ఏం తెలుసుకున్నారు?
చాలా తెలుసుకున్నాను. అంటే చదువు ఏంటో, మన ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఇలాంటివి చాలా చెప్పారు. ఫిజికల్ ప్రాబ్లమ్స్ అనేది ఎప్పుడు అలాంటి సిచ్యువేషన్ తీసుకోకూడదు. మనం మనిషి ఎలా ఉన్నామో, అందరూ ఎలా ఉన్నామో అలాగే ఉండి మంచి జాబ్ తెచ్చుకుని అమ్- మా పేరెంట్స్ని మళ్ళీ మంచి హ్యాపీనెస్ తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. కానీ లోకేష్ సార్ చెప్పినట్టు ప్రతి చాలా బాగా నచ్చింది మాట చెప్పినట్టు. నేను అలాంటి కొన్ని కొన్ని నేర్చుకుంటున్నాను, తెలుసుకుంటున్నాను ఇంకా.
ఓకే, thank
సో చాలా thanks Lokesh sir.
okay thank hi అండి.
హలో.
లోకేష్ గారు మీకు సొంత డబ్బులు వేసుకుని ల్యాప్టాప్ ఇచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయన చాలా మంచి ల్యాప్‌టాప్ ఇచ్చారు. అండ్ ఇది మాకు చాలా యూజ్ అవుతుంది. అంటే ఏదో ఒకటి ఇచ్చేద్దాం అనుకున్నట్టు లేరు సార్. చాలా ఆలోచించి ఇచ్చారు. చాలా హ్యాపీగా ఉంది.
ఇలా ఎవరైనా ఇచ్చారా?
లేదు. నాకు తెలిసయితే ఎవరు ఇవ్వలేదు. సారే ఫస్ట్ నాకు తెలిసి. ఎడ్యుకేషన్ మీద సార్‌కి చాలా గ్రిప్ ఉండడం వల్ల అలాంటి మినిస్టర్ మనకి ఎడ్యుకేషన్‌కి రావడం వల్ల అలా జరిగిందని నేను ఆశ అనుకుంటున్నాను.
Nara Lokesh గారు ఎలాంటి హామీ ఇచ్చారు మీకు?
ఫ్యూచర్‌లో మా ఇంజినీర్స్‌కి మంచి ఇంజినీరింగ్ కంపెనీస్ ఏపీకి కూడా వస్తాయని మాకొక ప్రామిస్ ఇచ్చారు. అండ్ మాకు చాలా మోటివేట్ చేశారు. పేరెంట్స్‌ని ఎలాగా రెస్పెక్ట్ ఇవ్వాలి అలా మాకు చాలా మోటివేట్ చేశారు సార్.
Nara Lokesh గారు ఆంధ్రప్రదేశ్ని ఎలా మారుస్తానని చెప్పారు?
ఆహ్, చాలామంది ఎడ్యుకేట్ ఆహ్, ఎడ్యుకేటెడ్ పీపుల్‌ని తీసుకొనొచ్చి చ కంపెనీస్‌ని చాలా తీసుకొనొచ్చి ఆహ్, ఇండియాని చాలా పూర్ ఆహ్, కొంచెం తక్కువగా ఎకనామీగా ఉన్న కంట్రీని చాలా మంచి ఎకనామీ ఉన్న కంట్రీగా మారుస్తానన్నారు.
Nara Lokesh గారి గురించి మీ అభిప్రాయం ఏంటండి?
He is a excellent person with great knowledge.
ఈ మీటింగ్ వల్ల మీకు ఏం తెలుసుకున్నారు, ఏం నేర్చుకున్నారు?
సార్ గ్రేట్‌నెస్ తెలుసుకున్నాను. నాకింత పొలిటికల్ ఆహ్, పాలిటిక్స్ మీద అంత నాలెడ్జ్ లేదు. బట్ ఈరోజు సార్ చాలా గ్రేట్ లీడర్ అని తెలుసుకున్నా.
Okay, thank you అండి.
Thank you.